అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one eighty six. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five fifty three. ఈగ తల విషంబ దిముడదు నీలోన దేలు తోక విషము తెంపు జూపు పాము కూర విషము పట్టి చంపును గదా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈగ తలలోని విషము మానవుని యందు ఇమడదు. తేలు తోకలోని విషము సాహసము నింపును. పాము కోర కోరలలోని విషము పట్టి పట్టి మానవుని చంపును గదా. Vemana Padyalu five fifty four. ఈగ తేనె రుచికి నింపుగా జచ్చును, ఓగు కామ రుచికి నొరిగి చచ్చు, త్యాగి గాని వాని ధర్మమ్మడుగ జచ్చు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈగ తేనె యొక్క రుచికి చాలా ఇంపుగా చచ్చిపోవును. ముదుసలి కామ కామవాంఛతో చచ్చును. త్యాగం లేని వానిని ధర్మం అడగడానికి చచ్చును. త్యాగబుద్ధి లేనివాడు ధర్మం చేయడు. Vemana Padyalu five fifty five. ఈగ ఎట్టిదన్న నీశ్వరు వంటిది, తెలిసి చూడకున్న దేట పడదు, యదియు గురువు లేక ఎబ్బునా తెలియంగ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈగ ఎటువంటిదంటే ఈశ్వరుని వంటిది. తెలిసి తెలిసి చూడలేకపోతే విషయము అర్థము కాదు. గురుముఖతః ఏ విషయమ ఏ విషయమైనా తెలుసుకోవాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.